శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా ఈ ప్రేరణ కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి జయ ఏకాదశి, అలాగే భైమి ఏకాదశి అనేటటువంటి పేరుతో పిలువబడుతుంది. ఈ జయ ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణ ధర్మరాజుల యొక్క సంవాద రూపంలో తెలియజేయబడింది. ఒకసారి ధర్మరాజు గారు శ్రీకృష్ణుడిని అడిగారు, సమస్త జీవకోటికి వాటి సృష్టికి నువ్వే మూలకారకుడివి, అలాగే ఈ సృష్టించిన ఈ విశ్వాన్నంతటినీ కూడా సృష్టించేటటువంటి వాడివి, పోషించేటటువంటి వాడివి, లయకారకుడివి అన్నీ కూడా నువ్వే. అటువంటి నీకు తెలియనటువంటి విషయం ఉండదు, నువ్వు చెప్పలేనటువంటి విషయం ఉండదు. కాబట్టి మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని గురించి నాకు తెలియజేయవలసింది అని చెప్పి ధర్మరాజు గారు అడిగినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్తూ ఉన్నాడు, ఈ జయ ఏకాదశిని పాటించేటటువంటి విధానాన్ని, అలాగే ఆ రోజు ఏ దేవతల్ని పూజించాలి అనేటటువంటి విషయాల్ని కూడా నీకు చెప్తున్నాను విను. ఈ మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి చాలా ప్రత్యేకమైనటువంటిది, అలాగే జయ ఏకాదశి అనేటటువంటి పేరుతో ప్రసిద్ధమైనటువంటిది. ఈ ఏకాదశి పాలనాన్ని చేయటంలో సమస్తమైనటువంటి పాపాలు కూడా హరించుకుపోతాయి. అంతేకాదు, విశేషించి ఈ మాఘమాసంలో చేసేటటువంటి ఈ జయ ఏకాదశిని ఎవరైతే పాటిస్తారో వారు ప్రేత రూపాన్ని పొందరు, పిశాచ రూపాన్ని ఎప్పటికీ కూడా పొందరు. కాబట్టి ముక్తిని ప్రసాదించడంలో కానీ పాపాన్ని శమింపు చేయడంలో కానీ ఈ ఏకాదశిని మించినటువంటి ఏకాదశి మరొకటి లేదు.
ఈ విషయాన్ని నేను పద్మపురాణంలో వర్ణించి చెప్పినా మళ్ళీ నీకు అడిగావు కాబట్టి చెప్తున్నాను, దీని యొక్క మహాత్మ్యాన్ని విను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. దేవతలందరూ కూడా ఆ దేవేంద్రుని యొక్క రాజ్యంలో సుఖంగా ఉన్నటువంటి సమయంలో అక్కడంతా కూడా ఆ నందనవనంతా కూడా పారిజాత పుష్ప సౌరభాలతో నిండి ఉండేది. అప్సరసలందరూ కూడా స్వేచ్ఛగా విహరిస్తూ ఉండేవాళ్ళు. అలాగే యక్షులు, గంధర్వులు వారందరూ కూడా ఎప్పుడు కూడా ఇంద్రుని యొక్క దర్శనానికి వస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడూ కూడా అంతా కూడా హడావిడిగా ఉండేటటువంటిది. ఆయన ఇంద్రుడు ఆ నందనవనంలో లక్షలాది మంది అప్సరసలతో ఒక బ్రహ్మాండమైనటువంటి నృత్యోత్సవాన్ని ఏర్పాటు చేశాడు. ఆ నృత్యోత్సవంలో పుష్పదంతుడు అనేటటువంటి గంధర్వుడు పాల్గొన్నాడు. ఈ పుష్పదంతుడితో పాటుగా చిత్రసేనుడు అనేటటువంటి మరొక గంధర్వుడు ఆయన యొక్క భార్య పిల్లలందరితో కూడా అక్కడికి వచ్చాడు. ఈ చిత్రసేనుడికి పుష్పవనుడు అనేటటువంటి కుమారుడు ఒకడు ఉన్నాడు. ఈ పుష్పవనుడు మలయ పర్వత ప్రాంతంలో నివసిస్తూ ఉండేవాడు. ఇప్పుడు ఈ సభలో ఉన్నటువంటి పుష్పవతి అనేటటువంటి మరొక గంధర్వ స్త్రీ ఈ పుష్పవనుణ్ణి చూసి ఆ పుష్పవనుడి యొక్క సౌందర్యానికి చాలా ఆకర్షితురాలైంది. ఆకర్షితురాలై తాను అంటే పుష్పవతి ఈ పుష్పవనుణ్ణి తన యొక్క హావభావములతోటి, తన యొక్క కడగంటి చూపులతోటి ఆయన్ని తన వశుణ్ణి చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. అయితే ఈమె కూడా, ఈ పుష్పవతి కూడా అసమాన సౌందర్య రాశి, అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని కలిగి ఉన్నది. ఎప్పుడైతే ఈమెని పుష్పవనుడు చూశాడో వెంటనే ఈయన కూడా ఆవిడ పట్ల ఆకర్షితుడైపోయాడు. ఇలా ఇద్దరు కూడా మోహంతో ఒకరినొకరు చూసుకుంటూ మైమరిచిపోయి ఉన్నారు. నృత్యోత్సవం ప్రారంభింపబడింది. అప్సరసలు, గంధర్వులు వీరందరూ కూడా నృత్యం చేస్తున్నారు. అయితే మోహంలో ఉన్నటువంటి ఈ పుష్పవనుడు కానీ పుష్పవతి కానీ తమ యొక్క నాట్యాన్ని సరిగ్గా చేయలేకపోతున్నారు. ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకోవడమే సరిపోతుంది, కానీ చుట్టుపక్కల ఎన్ని కోట్ల మంది ఉన్నారు, మనం ఈ ప్రదర్శనని దేవేంద్రుడి ముందర ఇస్తున్నాం అనేటటువంటి విషయాన్ని వారిద్దరు కూడా పూర్తిగా మర్చిపోయారు.
అందువల్ల వీరిద్దరి వల్ల మొత్తం కార్యక్రమానికే ఒక రకమైనటువంటి విఘ్నం ఏర్పడుతుంది. ఇంద్రుడు వీరిద్దరిని పరికించి చూశాడు. విషయం అర్థమైంది. వెంటనే ఈ నృత్యోత్సవంతో పూర్తయిపోయిన తర్వాత ఈరోజు మీ ఇద్దరి వలన ఈ కార్యక్రమం అంతా కూడా అభాస్ పాలైపోయింది. ఎందుకంటే మీ ఇద్దరు దీనిలో సరిగా మీ యొక్క ధర్మాలను మీరు పాటించలేదు. మీ ఇద్దరు కూడా మూర్ఖంగా మోహవేశంలో నిండిపోయి ఇక్కడ మిగిలిన వాళ్ళందరికీ కూడా అసౌకర్యాన్ని కలిగజేశారు. కాబట్టి మీరు ఇప్పుడు శిక్షకు పాత్రులయ్యారు. మీ ఇద్దరిని కూడా నేను శపిస్తున్నాను. మీ ఇద్దరు కూడా భూలోకానికి వెళ్ళి పిశాచ రూపంలో ఆ భూలోకంలో పడి ఉండి మీ కర్మఫలాన్ని అనుభవించండి అని చెప్పి ఆయన శపించాడు. దాంతో వీళ్ళిద్దరూ కూడా పుష్పవతి ఆ పుష్పవానుడు ఇద్దరు కూడా భూలోకంలోకి వచ్చేశారు. వచ్చేసి హిమాలయ పర్వత గుహల ప్రాంతంలో వీళ్ళిద్దరూ కూడా వాళ్ళు జీవితాన్ని గడపడం మొదలుపెట్టారు. గంధర్వులుగా అన్ని భోగాల్ని అనుభవిస్తూ చక్కగా స్వర్గవాసాన్ని చేయవలసినటువంటి వీళ్ళు భయంకరమైనటువంటి పిశాచ రూపాల్లో ఈ భూలోకంలో తిరుగుతూ అనేకమైనటువంటి బాధల్ని పడుతూ ఎంత ఘోరం చేశాం, అనవసరంగా ఇటువంటి శాపాన్ని పొందాం, ఇలాంటి రూపాల్ని పొందాం అని చెప్పి వాళ్ళు ఎప్పుడూ నిరంతరం బాధపడుతూ ఉండేవాళ్ళు. ఇలా వాళ్ళు తీవ్రమైనటువంటి శోకంలో మునిగిపోయి ఒకరోజు ఆ శోక కారణంగా వీరు ఆ రోజు ఏ రకమైనటువంటి ఆహారం కూడా తీసుకోకుండా ఇద్దరు కూడా శోకంలో మునిగిపోయి ఉన్నారు. అనుకోకుండా ఆ రోజు మాఘ శుద్ధ ఏకాదశి అయింది. వీరికి కొంత సమయానికి ఆకలి దప్పులు అనిపించినా కూడా శోకము దాన్ని అధిగమించి వీరు ఏ రకమైనటువంటి ఆహారాన్ని కూడా తీసుకోలేదు. దాంతో వీరు ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేసినట్టుగా అయింది. వాళ్ళు ఆ రోజు కనీసం నీటిని కూడా తీసుకోలేదు. దీంతో వీరు పూర్తిగా ఆ ఏకాదశి యొక్క వ్రతాన్నంతా కూడా ఆచరించినట్టుగా, అంటే వారి యొక్క ప్రమేయం లేకుండానే, వారికి తెలియకుండానే ఈ జయ ఏకాదశిని వారు అనుభవించడం జరిగింది. ఆ రాత్రి తీవ్రమైనటువంటి చలిగాలు వీస్తున్నాయి.
నిరాహారంగా ఉండటం వల్ల, నిర్జలంగా ఉండటం వల్ల వీరికి కనీసం కంటి మీద కునుకు కూడా రాలేదు. దాంతో వారు ఆ రాత్రంతా కూడా నిద్ర లేకుండానే గడిపారు. అంతవరకు ఏకాదశి వ్రత ఫలితమే కాకుండా జాగరణ ఫలితం కూడా వచ్చేసింది. దాంతో మన్నాడు సూర్యోదయం అవగానే వీరిద్దరూ ఆ పిశాచ రూపాల నుండి విముక్తిని పొంది వెంటనే వాళ్ళిద్దరూ కూడా తమ యొక్క యథా రూపాన్ని పొందేశారు. వెంటనే వాళ్ళిద్దరూ కూడా స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. స్వర్గలోకానికి వెళ్ళినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరూ కూడా భక్తి శ్రద్ధలతో వెళ్ళి ఆ దేవేంద్రుడికి నమస్కారం చేశారు. దేవేంద్రుడు ఆశ్చర్యపోయాడు. నేను మీకు శాపాన్ని ఇచ్చాను పిశాచ రూపాలని పొందాలని, తిరిగి మళ్ళీ మీరు గంధర్వులుగా ఎలా మారారు అని చెప్పి అన్న తర్వాత వాళ్ళిద్దరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆయనకి నమస్కరించి చెప్పారు. ఆ జనార్దనుడి యొక్క నిర్హేతుకమైనటువంటి కృప వలన తిరిగి మేము మా రూపాన్ని మేము పొందాం. మేము తప్పు చేసినటువంటి వాట వాస్తవమే, కానీ భూలోకంలో పిశాచ రూపంలో ఉన్నటువంటి మేము మాకు తెలియకుండానే, మా ప్రమేయం లేకుండానే ఆ ఏకాదశి వ్రతాన్ని మీ ఇద్దరం కూడా ఆచరించడం జరిగింది. అలాగే ఆ రోజు జాగరణ కూడా చేయడం జరిగింది. దానివలన ఆ పుణ్యఫల కారణంగా మీ ఇద్దరం కూడా శాపవిముక్తులయ్యాం. ఇదంతా కూడా కేవలం భక్తి ప్రభావం వలన మాత్రమే సాధ్యమైంది. మా పిశాచ రూపాల నుండి మేము విముక్తిని పొందాము అని చెప్పి వాళ్ళు ఆ దేవేంద్రుడికి తెలియజేశారు. వెంటనే దేవేంద్రుడు అన్నాడు, ఎవరైతే ఏకాదశి వ్రత పాలనాన్ని చేస్తారో, ఎవరైతే ఆ మహావిష్ణువుని ఆరాధిస్తారో వారందరూ కూడా నాకు పరమ పూజ్యనీయులే. కాబట్టి అటువంటి ఒక వ్రతం ద్వారా తిరిగి మీ యథారూపాలను పొందినటువంటి మీ ఇద్దరు కూడా నాకు పూజ్యనీయులే, ఆదరణీయులే. కాబట్టి మీ ఇద్దరు కూడా సుఖంగా మీరు జీవించండి అని చెప్పి వారిద్దరిని కూడా పంపించాడు. కాబట్టి ధర్మరాజా, ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వారు విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు, పాపములు శమింపజేసుకుంటారు. అంతేకాదు, ముఖ్యంగా ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించేటటువంటి వాడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రేత రూపాన్ని, అంటే పిశాచ రూపాన్ని పొందవలసినటువంటి అవసరము లేదు. అలాగే వారు బ్రహ్మహత్యా పాతకాన్ని నుంచి అయినా కూడా విముక్తిని పొందగలుగుతారు. అలాగే ఈ జయ ఏకాదశి వ్రతాన్ని పాటించేటటువంటి వాళ్ళు వైకుంఠంలో శాశ్వత ఆవాసాన్ని పొందుతారు. అలాగే ఈ ఏకాదశి మహిమను చదవటం, వినటం ద్వారా అగ్నిష్టోమ యాగాన్ని చేసినటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు అని చెప్పి ధర్మరాజు గారికి శ్రీకృష్ణ భగవానుడు భవిష్యోత్తర పురాణంలో చెప్పినట్లుగా ఈ జయ ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.